సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి రైతులకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి అయితే ఎక్స్లో పోస్ట్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఏం చెప్పారని చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి ఎక్స్ వేదికగా ఆసక్తికర పోస్ట్ అయితే చేశారు. నేడు రైతు పండుగ ముగింపు సభ కోసం మహబూబ్ నగర్ అయితే వెళ్ళారనమాట. ఈయన ఏడాది క్రితం సరిగ్గా అదే రోజు పొలానికి వెళ్ళి అరక కట్టాల్సిన రైతు పోలింగ్ బూత్కి అయితే వెళ్ళి మార్పు కోసం ఓటేశారు. ఆ ఓటు అభయహస్తంపై అభయహస్తమైన రైతన్న చరిత్రను అయితే తిరగరాసింది. ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ, ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు rythu bharosa, ధాన్యానికి క్వింటాలకు ఐదు వందల బోనస్సు, పదివేల నాలుగు వందల నలభై నాలుగు కోట్లు ఉచిత విద్యుత్తు, పద్నాలుగు వందల ముప్పై మూడు కోట్ల రైతు బీమా, తొంభై తొంభై ఐదు కోట్ల పంట నష్ట పరిహారం, పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్ల ధాన్యం కొనుగోళ్లు. ఒక్క ఏడాదిలో యాభై నాలుగు వేల కోట్ల రూపాయలతో రైతుల జీవితాల్లో పండుగ తెచ్చాం. ఇది నంబర్ కాదు, రైతుల మాపై పెట్టుకున్న నమ్మకం అని చెప్పేసి అన్నారు. ఈ సంతోష సమయంలో అన్నదాతలతో కలిసి రైతు పండుగలో పాలు పంచుకోవడానికి ఉమ్మడి పాలమూరుకు అయితే వెళ్ళానని చెప్పేసి చెప్పారనమాట. సో ఈ విధంగా మొత్తంగా రైతులను ఉద్దేశించి ఈ విధంగా ఈయనైతే కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. సో ఇది వాస్తవం అనుకున్న ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.